Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం విశాల హృదయం కలిగిన Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. లూకా సువార్త 9వ అధ్యాయం, లూకా సువార్త 9వ అధ్యాయం 51 నుంచి 55 వచనాల వరకు మనం చదువుకుందాం. ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల ఒక గ్రామములో ప్రవేశించిరి. కానీ ఆయన యెరూషలేమునకు వెళ్ళ నభిముఖుడైనందున వారు ఆయన్ను చేర్చుకొనలేదు. శిష్యులైన యాకోబును యోహాను అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడుగుగా, ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలమందు Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ వారిలో ఉన్న అనేక లక్షణాల్ని మనం వరుసగా ధ్యానం చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ను స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం ఎలా అంటే, మనం నమ్ముకున్న దేవుడు మన రక్షకుడు మన కోసం తన ప్రాణాన్ని కలువరి శిలువలో అర్పించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మన పాపాలకి విమోచన కలుగజేసి మనకు రక్షకుడుగా మనకు ఉదయించిన దేవుని యొక్క మనసు ఎలాంటిదంటే, ఆయన మనసు, ఆయన యొక్క స్థితి ఎలాంటిదో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, విశాల హృదయం కలిగిన వాడు. ఆయన విశాల హృదయం గురించి అనేక విషయాలు మనం చెప్పొచ్చు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పేదవారి పట్ల ఆయనకున్న ఆ విశాల హృదయము, అనారోగ్యంగా ఉన్న వారి పట్ల ఆయన విశాల హృదయము, ఆహారం లేని వారి పట్ల ఆయనకున్న విశాల హృదయము, వస్త్రము లేని వారి పట్ల ఆయనకున్న విశాల హృదయము, ఇరుకులు ఇబ్బందుల్లో ఉండేవారి పట్ల ఆయనకున్న విశాల హృదయము, మానవులు తప్పిపోయి దేవుని ఉగ్రతకు లోనయ్యి సాతాను బంధకముల్లో ఉండి నరకానికి వెళ్ళిపోతుండగా వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోకూడదన్న ఆయన విశాల హృదయము, మనందరి కోసం ఎవరు ఈ లోకంలో మన కోసం ఒక మాట అయినా పడరు కానీ, ఒక దెబ్బైనా తగలు తినరు కానీ, ఒక ధనమైన ఇవ్వరు కానీ, ఆయనైతే ఏకంగా తన ప్రాణాన్ని అర్పించాడు, తన శరీరాన్నే అర్పించాడు, తన స్థితిని కాదనుకున్నాడు, ఈ లోకానికి వచ్చాడు, మనుషుల మధ్యలో ఉన్నాడు, పాపుల మధ్యలో ఉన్నాడు. ఆయన విశాల హృదయము ఎన్ని ఉదాహరణలని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకే ఈ అంశాన్ని వివరించటం మానవ జ్ఞానానికి అసలు సరిపోదు. ఎందుకంటే ఆయన యొక్క విశాల హృదయం ఎన్నని చెప్పచ్చు. ఆయన ఈ లోకానికి ఆయన ఉన్న స్థితిని <clears throat> మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన యొక్క ఉన్న స్థితిని కాదనుకొని దేవునితో సమానంగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేని ఆ విశాల హృదయం, ఈ లోకానికి వచ్చిన ఆయన విశాల హృదయం, దేవుడు లోకాన్ని ప్రేమించిన ఆయన విశాల హృదయం, ఆయన జీవించిన జీవిత కాలంలో ఆయన పలికిన మాటల్లో ఉన్న విశాల హృదయం, ఆయన చేసిన చేష్టల్లో ఉన్న విశాల హృదయం, ఆయన చేసిన స్వస్థత కార్యాల్లో ఉన్న విశాల హృదయం, ఆయన మన కోసం తన ప్రాణాన్ని అర్పించే క్రమంలో తాను పొందిన శ్రమల్లో ఉన్న విశాల హృదయం, మనందరినీ రక్షించటానికి. ఏమన్నాడి, నా గురించి యేసు ప్రభు చనిపోవటం ఏందండి, నేనేమన్నా మంచివాడినా, నేనేమన్నా పేరు ప్రఖ్యాతులు కలిగినా, నాలో ఏమన్నా జ్ఞానం ఉందా, ఎందుకు పనికిరాని నేను, మనందరం కూడా ఎందుకు పనికిరాని వాళ్ళం. మానవ జ్ఞానం, ఆయన మనల్ని సృష్టించాడు, ఈ లోకాన్ని సృష్టించాడు. ఈ లోకము సృష్టితో పోలిస్తే మనల్ని దేవుడు పుట్టించటం ఏముంది? అలాంటిది మనల్ని పుట్టించి జగత్ పునాది వేయబడక ముందు ఆయన సంకల్పంలో మనల్ని ఏర్పాటు చేసుకొని ఆయన మన పట్ల చూపించిన ఆ ప్రేమ, ఆ విశాల హృదయమును మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఎంతటి వారం ప్రియులారా. అయినా ఆయన తన విశాల హృదయమును చేసి మన కోసం తన ప్రాణాన్ని అర్పించి ఆయన తిరిగి లేచి మనందరికీ రావాల్సిన శిక్షను తీసివేయటమే కాకుండా అసలు అదే పెద్ద గొప్ప, మన పాప భారాన్ని తీసేయటమే ఒక గొప్ప ధన్యత. అంటే యుగయుగాలు సదాకాలం పరలోక పట్టణంలో, ఆ బంగారు పట్టణంలో, బాధలు లేని పట్టణంలో, ఆహారం లేని పట్టణంలో, ఆకలి లేని పట్టణంలో, సూర్యుడు లేని పట్టణంలో, వెలుగు లేని పట్టణంలో, చీకటి లేని పట్టణంలో, వెలుగుగల పట్టణం అది. కానీ ఇక్కడ ఉండే సూర్యుడు లేని పట్టణంలో, అంత శ్రేష్టమైన పట్టణంలో పరిశుద్ధులతో సదాకాలం యుగయుగాలు మనము ఉండే ఆ పరలోక పట్టణంలో ఉండే గొప్ప ధన్యతని దేవుడు మనకు దయచేసిన ఆ విశాల హృదయముని ఎన్ని మాటలతో మనం వివరించగలం. అయితే మనం చదువుకున్న ఒక్క దృష్టాంతం మాత్రమే మనం చదువుకొని మనం ఆయనను స్తుతిద్దాం. ఆయన విశాల హృదయంకున్న ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఈ ఒక్క మాటను బట్టే ఆయన విశాల హృదయుడని మొత్తం మనం చిత్రీకరించలేం. కానీ తల వెంట్రుకలు ఎన్నున్నాయో అన్ని ఉదాహరణలు ఆయన యొక్క విశాల హృదయాన్ని మనం వివరించవచ్చు. కానీ ఒకే ఒక ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుని స్తుతిద్దాం. 51వ వచనంలో లూకా సువార్త 9వ అధ్యాయం, ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు సిద్ధపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల ఒక గ్రామములో ప్రవేశించిరి. కానీ ఆయన యెరూషలేమునకు వెళ్ళక నభిముఖుడనైనందున వారు ఆయన్ను చేర్చుకొనలేదు. ఎవరిని చేర్చుకొనలేదు? యేసు ప్రభు వారిని చేర్చుకోలేదు. ఆయనే చెప్పాడు, వెళ్ళి బస సిద్ధం చేయమని చెప్పాడు. సమరయుల గ్రామములో ప్రవేశించారు, బస సిద్ధం చేయమని చెప్పాడు. యెరూషలేముకు వెళ్ళటానికి మనసు సిద్ధపరచుకున్నాడు. అన్ని ప్లాన్ గానే చేశారు. కానీ వారు ఆయనని చేర్చుకొనలేదు. ఎవరిని చేర్చుకొనలేదు? యేసుక్రీస్తు వారిని చేర్చుకొనలేదు. ఎవరిని చేర్చుకోలేదు? లోకరక్షకుడిని చేర్చుకోలేదు. ఎవరిని చేర్చుకోలేదు? మనందరి కోసం పాప విమోచన కలిగించటానికి వచ్చిన ఆ దైవ కుమారుణ్ణి చేర్చుకొనలేదు. అయితే వెంటనే పక్కనున్న శిష్యులు యాకోబును యోహాన్నది చూచి, ప్రభువా ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనం. ప్రభువా అనే దగ్గర 3 నెంబర్ వేసి ఏలియా అని రాసింది. ఏలియా సమయంలో ఆ దృష్టాంతం మనకు తెలుసు. భగవను దేవతలు ఎవరి ఇచ్చిన బలి మీద పైనుంచి ఆకాశం వచ్చి తీసుకుంటుందో వాళ్ళ దేవుడే గొప్ప దేవుడు అని ఏలియాను బయలు దేవతలతో అనుకున్నప్పుడు వాళ్ళు ఎంత ప్రార్థించినా పైనుంచి రాలేదు. కానీ ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశపు ఊపి దేవుని అగ్ని వచ్చి ఆ అర్పణని కాల్చివేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు దేవుడే గొప్ప దేవుడు అని, నిజమైన దేవుడు అని అక్కడ రుజువైనట్లుగా మనం ఏలియా జీవితంలో మనం చూస్తాం. అదే ఈ దృష్టాంతాన్ని ఇక్కడ ప్రభువా అనే మాటకి 3వ నెంబర్ వేసి ఏలియా అనే మాటను పెట్టారు. ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు. సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఏ విధంగా అగ్ని గంధకాలతో దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేశాడు, ఏ విధంగా ఏలియా చేసినప్పుడు ఆకాశం నుండి అగ్ని రప్పించి ఆయన అర్పించిన బలిని తీసుకున్నాడు. ఆ విధంగా ప్రభువా ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అనగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను. గద్దించిననే మాట నాలుకలో ఎట్టి ఆత్మలు గలవారో మీరు ఎరుగురని మనిషి కుమారుడు మనుషుల ఆత్మను రక్షించుటకే గాని నశింపచేయుటకు రాలేదని వచ్చాను. ఆయన ఆత్మలను రక్షించడానికే గాని ఆత్మలను నాశనం చేయటానికి రాలేదని 4వ నెంబరు అర్థం రాస్తుంది. ఎవరిని గద్దించారు? శిష్యులను గద్దించారు. ఎందుకు గద్దించారు? అగ్ని తీసుకొచ్చి వీళ్ళని కాల్చివేయమని చేద్దామా అన్నప్పుడు దేవుని యొక్క విశాల హృదయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. వాళ్ళని చేర్చుకోకపోయినా వాళ్ళని అగ్నిగంధకాలతో వాళ్ళని చంపేద్దామని అక్కడ శిష్యులు చెప్పినా సరే ఆయన శిష్యులను గద్దించాడే కానీ చేర్చుకొనున్న వారిని పల్లెత్తు మాట అయినా కానీ, బాధపడినట్లు కానీ, దుఃఖపడినట్లు కానీ, కోప్పడినట్లు కానీ, శపించినట్లు కానీ, శిక్షించినట్లుగా కానీ ఎక్కడా మనము చూడం. తద్వారా కాకుండా ఇంకా ఎవరైతే అగ్నితో వాళ్ళని చేద్దామన్నారో వాళ్ళని గద్దించాడు. ఆ గద్దింపుకు మాట చాలా చక్కగా రాయబడి ఉంది. మీరు ఎట్టి ఆత్మ గలవారో మీరు ఎరుగురు, మనుష్య కుమారుడు మనుషుల ఆత్మను రక్షించుటకే గాని నశింపచేయుటకు రాలేదు. నేను నశింపచేయటానికి రాలేదు. మానవాళి నాశనం అయిపోయి జిగటగల దొంగ ఊబిలో పాతాళంలోకి వెళ్ళిపోతున్న వాళ్ళని తిరిగి విడిపించటానికి, విమోచించటానికి, ఆ తిరిగి దేవుని సన్నిధికి రావడానికి ఆయన వచ్చాడు, అగ్నితో చేయటానికి కాదు అని ఈ మాటలను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన యొక్క విశాల హృదయం ఎలాంటి విశాల హృదయమో ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎన్నో అంశాలు ఆయన విశాల హృదయంకు సాదృశ్యంగా ఉంది. కానీ ఆ విశాల హృదయం వాక్యం వింటున్న నీ నా పట్ల కూడా చూపించి మనల్ని రక్షించిన రక్షకుడైన విశాల హృదయుడైన ఆ యేసు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ విశాల హృదయమును ఈ ఉదయకాలమందు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. అవునైనా మీ విశాల ప్రేమను మేము వర్ణించలేము, వివరించలేము. అలాంటి మంచి విశాల హృదయం కలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ఈ ఉదయకాలమందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.